నరసింహం లక్ష్మితో ఛాలెంజ్ చేసి వెళ్తాడు. ఆ ఛాలెంజ్ చేసిన దాని ప్రకారమే మరుసటి రోజు ప్రొక్లైన్లని చాలామంది మనుషుల్ని తీసుకుని కార్లలో బయలుదేరి వస్తూ ఉంటాడు. అప్పుడే కారు సడన్గా ఆగిపోతూ ఉంటుంది. ఒకతను పరిగెత్తుకుంటూ కారులో కూర్చున్న నరసింహం దగ్గరికి వచ్చి, రే ఏమైందిరా, కార్లు ఆపేశారు, నువ్వు కూడా క్రో జేసీబీ డ్రైవ్ చేయకుండా నువ్వు కూడా ఇలా పరిగెత్తుకు వచ్చావు, ఏమైందిరా ప్రశ్న అని ప్రశ్నిస్తూ ఉంటాడు. అన్నా, ఆ లక్ష్మి రోడ్డుకి అడ్డంగా నిల్చుందన్నా, అందుకే నేను డ్రైవింగ్ చేయకుండా ఇలా పరిగెత్తుకు వచ్చానన్నా అని అతను చెప్తూ ఉంటాడు. ఏంటి, ఆ లక్ష్మి రోడ్డుకి అడ్డంగా నిల్చుందా, ఎక్కడది, పద వెళ్దాం అని కారు దిగి నరసింహం జేసీబీ దగ్గరికి అడ్డుగా నిలబడ్డ ఉన్న లక్ష్మి దగ్గరికి వస్తాడు. ఏయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా, మర్యాదగా మా ఆ దారికి అడ్డు తప్పుకో అని నరసింహం చెప్తూ ఉంటాడు. నువ్వు ఇక్కడి నుంచి కదలాలంటే నా మీద నుంచే నువ్వు వెళ్ళాలి, నేనైతే అడ్డు తప్పుకోను కాక తప్పుకోను అని లక్ష్మి అంటుంది. ఏయ్, నువ్వు అడ్డు తప్పుకోకపోతే నీ ప్రాణాలు తీసైనా సరే నేను ఇక్కడి నుంచి వెళ్తాను అని నరసింహం అంటూ ఉంటాడు. ఏంటి, నా ప్రాణాలు తీస్తావా, తీ అయితే చూద్దాం అని లక్ష్మి అంటుంది. రే పోనీయండ్రా అని దాని మీద నుంచే వెహికల్స్ పోనివ్వండి అని నరసింహం అంటూ ఉంటే ఎవరూ కూడా ఆ ధైర్యం చేయలేకపోతారు. రేయ్, మీరెవరు ఆ ధైర్యం చేయలేకపోతే నేనే దాని మీద బండిని ఎక్కించేస్తాను అని జేసీబీలో అతనే కూర్చొని డ్రైవింగ్ చేస్తూ లక్ష్మి దగ్గరికి మీది మీదికి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. లక్ష్మి మాత్రం అంగుళం కూడా కదలకుండా రోడ్డుకి అలాగే ఆ వెహికల్కి అడ్డుగా నిలబడి ఉంచుంటుంది.